నమస్తే, welcome to Star Struck. మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, న్యూమరాలజికల్లీ 2025 అందరికీ ఎలా ఉండబోతుందో తెలుసుకుంటున్నాము. number2 పుట్టిన వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
2వ తారీఖు, 11వ తారీఖు, తర్వాత 20వ తారీఖు, 29వ తారీఖు ఏ నెలలో అయినా పుట్టిన వాళ్ళు మీ అందరూ 2వ నంబర్గా పరిగణించబడతారు. మిమ్మల్ని పాలించే భగవానుడు వచ్చి ప్లానెట్ వచ్చి చంద్రుడు. చంద్ర భగవానుడి ఇయరు, మంగళుడి ఇయర్, అంటే కుజ భగవానుడి యొక్క ఇయర్. ఆస్ట్రాలజికలీ చంద్రమంగళ యోగా ఉంటాం దాన్ని. బట్ ఇక్కడ మీకు 2 and 9 కలిసినప్పుడు కూడా న్యూమరాలజికలీ ఆల్సో అది 2 9 2 9 ఎప్పుడైతే రెండు సంఖ్యలు కలుస్తాయో అది చంద్రమంగళ యోగంగానే పరిగణించబడుతుంది, ఇబ్బంది లేదు. బట్ ఇక్కడ ఏమవుతుంది, ఫైనాన్షియల్గా గ్రోత్ అయితే చాలా బాగుంటుంది మీ అందరికీ. ఇన్ జనరల్ ముందు కనుక చెప్పుకుంటే ఫైనాన్షియల్ గ్రోత్ బాగుంటుంది. అదే రకంగా ఎక్స్పెన్సెస్ కూడా ఉంటాయి. ఎంత వస్తుందో అంత కాలుతుంది, సింపుల్. ఎందుకు? చంద్రుడు చల్లారిపోయే గ్రహం, కుజ భగవానుడు వేడెక్కించే గ్రహం.
ఆపోజిట్
పుడుతుంది మండుతుంది, పుడుతుంది మండుతుంది, పుడుతుంది మండుతుంది. సో ఏం చేయాలి మనం? ఎక్స్పెన్సెస్ తగ్గించుకోవాలి, సింపుల్.
బ్యాలెన్స్ చేయాలి
Balance is the right word అండి. మీకు ఈ 2వ తారీఖు పుట్టిన వాళ్ళందరికీ కూడా balance is the right word. Health పరంగా కనుక చెప్పుకున్నట్లయితే జనరల్గా మీరు చాలా కామ్ పర్సనాలిటీస్, చాలా ఒక రకంగా చెప్పాలంటే emotional moody. Number 2s are all generally very moody. I observe a lot of twos in my life. So generally చాలా మూడీ. ఒక రోజు నవ్వుతారు, ఒక రోజు మొహం తిప్పుకుంటారు, ఒక రోజు అవాయిడ్ చేస్తారు, ఒక రోజు ఇంకేదో పర్సనాలిటీస్ ఉంటాయి నెంబర్ 2స్కి. సో నో ఒఫెన్స్, జనరల్గా ఆ నంబర్కి ఉన్న తత్వం అది, మిమ్మల్ని అనడం లేదు.
తత్వం.
మీరు మీరే అసెస్ చేసుకోవచ్చు మీ పర్సనాలిటీస్. ఈ రకంగా కనుక ఉన్నట్లయితే మీకేమవుతుందంటే, అటువంటి ఇది చెప్పడానికి కారణం ఏంటి అంటే అటువంటి తత్వం మనం తగ్గించుకుంటామని. ఎందుకు? ఆల్రెడీ వ్యాక్సింగ్ ఫేజెస్లో, వేనింగ్ ఫేజెస్లో చంద్రుడు వెళ్తాడు కదా. అమావాస్య నుంచి పౌర్ణమి వరకు ఆయన వ్యాక్సింగ్ ఫేజ్ అంటాం, అంటే ఆయన అభివృద్ధి చెందే ఫేజ్ అది. అమావాస్య నుంచి మళ్ళీ పౌర్ణమి నుంచి అమావాస్యకి తగ్గుదల. ఆయన ఎప్పుడైతే హెచ్చు తగ్గుల్లో వెళ్తాడో మీ మూడ్ స్వింగ్స్ కూడా అలాగే ఉంటాయి. మీ తప్పు కాదు అది,
న్యూమరాలజికల్లీ మాట్లాడుకుంటున్నాం కాబట్టి నెంబర్ తత్వాలు మాత్రమే మాట్లాడుతున్నారు మేడం.
నంబర్ తత్వం. అప్పుడు ఏం చేయాలి మనం? ఆ తత్వానికి మనం రివర్స్లో వెళ్ళాలి అంటాం కదండి, సముద్రానికి ఎదురు ఈదడం అని. అదే కదా బతుకు, అదే కదా జీవితం
ముందుగా తెలుసుకోవడానికి కూడా అదే కదా కారణం, జాగ్రత్త తీసుకుంటామని.
కారణం. సో కాబట్టి ఎప్పుడు కూడా నెంబర్ 2స్కి నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, don't be moody. మీరు మనుషుల్ని కోల్పోతారు.
మిమ్మల్ని ఒకసారి అంటే వదిలేసిన వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని దరి చేర్చుకోరు. చూడండి, మీ లైఫ్లో ఇలాంటివి జరిగే ఉంటాయి ఖచ్చితంగా, డౌట్ లేదు అందులో. సో ఇటువంటి ఆస్పెక్ట్స్లో మీరు వెళ్తున్నప్పుడు ఇన్ జనరల్ మీరు ఎలా ఉండాలి అని అంటే, ఈ పర్టిక్యులర్ ఇయర్ ఓ పక్క మీరు ఎమోషనల్గా ఉంటూ ఉంటారు, ఇంకో పక్కన కుజ భగవానుడు మీకు శక్తిని ఇస్తూ ఉంటాడు. ఆ శక్తిని వాడుకోండి, డ్రైవ్ మోర్ ప్యాషన్, ఇంకా చాలా ఎనర్జీని బిల్డప్ చేసుకోవడానికి ట్రై చేయండి లైఫ్లో. ఏదైతే మీకు స్ఫూర్తి వస్తుందో, ఏదైతే మీకు డ్రైవ్ వస్తుందో, మోటివేషన్ వస్తుందో అది చేయండి. ఇన్ టర్మ్స్ ఆఫ్ ధర్మబద్ధమైన పనులు కానీ, మీ కెరియర్ కానివ్వండి, మీ ప్యాషన్ కానివ్వండి, మీ ఎనర్జీ కానివ్వండి, మీ బిజినెస్ ఐడియాస్ కానివ్వండి, ఏదైనా సరే గో ఫార్వర్డ్, అది మీరు చేయవలసింది. ఇక్కడ ఏమవుతుందంటే మీకు పూర్వం జరిగిన ఆస్పెక్ట్స్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి ఈ సంవత్సరం. ఇమోషనల్ ఆస్పెక్ట్స్, గొడవలు, కుటుంబ పరంగా గొడవలు, ఇలాంటివన్నీ గుర్తొస్తూ ఉంటాయి. కొళాయిలు ఇప్పుతారు. సో చెప్పడానికి అర్థం ఏంటి? అవ్వకుండా చూసుకోండి, బీ వెరీ స్ట్రాంగ్. రాత్రిపూట పాలు తాగడం లాంటివి చేయకండి, సన్సెట్ తర్వాత పాలు తాగడం లాంటివి చేయకండి. రెడ్ కలర్ ఎక్కువగా ధరించడానికి ట్రై చేయండి మీరు, ఎందుకంటే మీరు సోబర్ కలర్స్తో వెళ్తే ఆల్రెడీ number2 తత్వం ఉన్న మీరు, ఇమోషనల్ తత్వం ఉన్న మీరు, కామ్నెస్ ఉన్న మీరు ఇంకా సోబర్ అయిపోతారు.
డల్.
కుజ భగవానుడి యొక్క హీట్కి మీరు తట్టుకోలేరు. సో కాబట్టి ఈ ఇయర్ వేర్ బోల్డ్ కలర్స్, అది మీకు చాలా చాలా strong remedy. Okay, right. Next తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారంటే, మీకు హెల్త్ పరంగా స్పైసీ ఫుడ్ తీసుకోవడం కూడా బాగానే ఉంటుంది ఈ ఇయర్, ఇబ్బంది లేదు. బ్యాలెన్స్డ్గా స్పైసీ ఫుడ్ తీసుకోండి, అదేమంత ఇబ్బంది ఏం పెట్టదు. నరాల నొప్పులు, మెడ నరాల నొప్పులు, తల నొప్పులు, migraine issues, headache issues, sinusitis ఉన్న వాళ్ళకి, ఇటువంటి హెల్త్ ఆస్పెక్ట్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చాలా జాగ్రత్త. దయుంచి ఎటువంటి స్ట్రెస్లకి, యాంగ్జైటీస్కి లోన్ అవ్వకండి. నరాల నొప్పులు మీకు బాగా తేలుతాయి ఈ సంవత్సరం. వామిటింగ్స్ కానివ్వండి, నాజియా కానివ్వండి, కడుపులో తిప్పడం బయటికి రావటం లేదు, ఇటువంటి ఆస్పెక్ట్స్ వస్తూ ఉంటాయి. సింపుల్గా ప్రతిరోజు ఏదైనా సరే అంటే బాగా ఆకలి ముదిరిపోయే వరకు తినకుండా ఉండి గ్యాస్ బిల్డప్ అయ్యే వరకు ఉండడం, తర్వాత వాంతి చేయవలసిన అవసరం రావడం, ఇలాంటివి చేసుకోకండి. టైమ్లీ మీల్స్ తీసుకోండి దయచేసి. ఎక్కువ యాంగ్జైటీకి, స్ట్రెస్కి లోన్ అవ్వద్దు, ఆర్గ్యుమెంట్స్ జోలికి వెళ్ళొద్దు. ఇటువంటి ఆస్పెక్ట్స్కి కనుక దూరం ఉన్నట్లయితే ఆటోమేటిక్గా స్ట్రెస్ రాదు, తలనొప్పి రాదు, మైగ్రేన్ బిళ్ళలు, తలనొప్పి బిళ్ళలు, సైనసైటిస్ బిళ్ళలు, స్పాండిలైటిస్ బిళ్ళలు వేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి వాటికి దూరం ఉండడానికి సహాయశక్తులా ప్రయత్నించండి, చాలా చక్కగా ముందుకెళ్తూ ఉంటారు హెల్త్లో, ఇబ్బంది ఏం లేదు.
ఇంకేమైనా స్పెషల్ రెమెడీ చెప్తారా? ఆల్రెడీ ఒక రెమెడీ చెప్పారు ఇందాక మీరు.
<laughs> మిగతా ఆస్పెక్ట్స్కి చెప్తానులే. ఇక్కడ ఫైనాన్సెస్ పరంగా చూసుకున్నట్లయితే మీకు ఎలా ఉంటుంది అని అంటే, చెప్పాను కదా, ఫైనాన్షియల్ పరంగా మాత్రం మీకు చాలా బాగుంటుందండి, ఇబ్బంది లేదు. ఫైర్ ఇన్పుట్ మీకు బాగుంటుంది, ప్యాషన్ ఉంటుంది, డ్రైవ్ ఉంటుంది, కానీ దాన్ని మీరు చల్లార్చకండి, మీరు ముందుకెళ్ళండి.
Take it as a challenge and go forward. Especially doctors ఎవరైనా, మెడికల్ స్టూడెంట్స్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే అటువంటి వాళ్ళందరూ కూడా చాలా చక్కగా శ్రద్ధ వహించండి. ఈ ఇయర్ కనుక మెడికల్ ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలు ఎవరైనా ఉంటే గన్ షాట్ వచ్చేస్తుంది, ఇబ్బంది లేదు. మీకు మెడికల్ సీట్ అయితే గ్యారంటీ, ప్రాబ్లం లేదు, ప్రొవైడెడ్ you study. Phone చూసుకుంటూ చేసుకున్నట్లయితే అప్పుడు ఎగ్జామ్ రాదు. అండ్ తర్వాత నెంబర్ 2కి రెమెడీ వర్కౌట్ అవ్వలేదు అని చెప్పొద్దు. ఓకే, తర్వాత గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఎవరికైనా సరే సరే చాలా చాలా బాగుంటుంది. గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ప్రమోషన్స్కి వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ఇది మీ ప్రమోషన్ పీరియడ్ అయితే ఆ సైకిల్లో కనుక మీరు ఉన్నట్లయితే ఖచ్చితంగా వస్తుందండి, ఇబ్బంది ఏమీ లేదు. భూములు కొంటారు, ఇంకా కెరియర్ అండ్ బిజినెస్కి వద్దాం. భూములు కొంటారు, ఓపెన్ ప్లాట్స్ ఎక్కువ కొంటారు. ఓపెన్ ప్లాట్స్ అవి కొనేటప్పుడు కూడా జాగ్రత్త అండి, పార్ట్నర్షిప్స్ జోలికి వెళ్ళొద్దు మీరు. ఓకే, పార్ట్నర్షిప్స్ జోలికి వెళ్ళకపోవడం, తర్వాత గుంపుగా మనం అందరం డబ్బులు పోగేసి మనం కొనుక్కుందామని ఉమ్మడిగా, తర్వాత ఇయర్స్ చాలా ప్రాబ్లమాటిక్ అయిపోతాయి మీకు. 2026 will not be the same. So కాబట్టి అటువంటి వాళ్ళకి వెళ్ళొద్దు. సింగిల్గా మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుని వెళ్ళదలుచుకుంటే నారాయణుడి దయచేత అలా చేయండి, ఇబ్బంది లేదు. మల్టిపుల్ ఎంట్రీస్ ఉండి పలువురిని జోడించుకుని కనుక మీరు బిజినెస్లోకి వెళ్దామని అనుకుంటే మాత్రం దయచేసి వద్దు. లోన్లు ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పలు లోన్స్ తీసుకోవద్దు. ఆల్రెడీ ఒక మార్గేజ్ నడుస్తుంది, రీమార్గేజ్ చేయడం కానివ్వండి, మళ్ళీ మళ్ళీ మార్గేజెస్కి ప్రాపర్టీస్ ఉంటే అప్లై చేయడం కానివ్వండి, దూరంగా ఉండండి, వద్దు. ఒక లోన్కి మించి వద్దు. అది అయిపోయిన తర్వాతే మళ్ళీ ఇంకొకటి. జనరల్గా నెంబర్ 2స్కి అదే రూల్ వర్తిస్తుంది ఇన్ జనరల్, ఏ సంవత్సరం అయినా సరే. ఈ ఇయర్ అయితే మరి ఈ ఇయర్ అసలు ఏ లోన్ లేదు మాధవి, ఇప్పుడు చెప్పు, లోన్ కావాలా తీసుకోండి, వచ్చేస్తుంది, ఇబ్బంది లేదు. కానీ ఒకటే, ఏదైనా ఒకటే, దానికి మళ్ళీ మళ్ళీ అది కాంపౌండ్ అయ్యేటట్టు చేసుకోవద్దు, మళ్ళీ దాన్ని ప్రాబ్లమ్స్లో ఇరకాటంలో పడేటట్టు చేసుకోవద్దు. IT ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి ఎక్సలెంట్, మెడికల్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి excellent, neuro surgeons especially the best అండి. నెంబర్ 2s, మీరు నెంబర్ 2 అయ్యుండి న్యూరో సర్జన్ అయ్యి ఉంటే మాత్రం sky is the limit. Neurology, తర్వాత psychology, psychiatrist, number 2 born, 11 born, 29th born, the best, absolutely beautiful year. Family పరంగా కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కొన్ని జాగ్రత్తలు చెప్తాను. రమ అడిగినట్టు ఇందాక ఇంకొక అడిషనల్ రెమెడీ ఇక్కడ దాస్తాను. మీకేమవుతుంది, పూర్వం అన్నీ గుర్తొస్తాయని చెప్పాను కదా, ఆ గుర్తొచ్చినప్పుడు ఎక్కడ లిమిట్ చేయాలో దయచేసి లిమిట్ చేయండి. అయిన గాయం మీద మళ్ళీ మళ్ళీ కారం జల్లడానికి ట్రై చేయొద్దు. లాంగ్ టర్మ్లో గట్టి దెబ్బలు తగులుతాయి, వాటికి ఆయింట్మెంట్స్ ఉండవు. సో దయచేసి ఎక్కడ ఆర్గ్యుమెంట్స్ని లిమిట్ చేసుకోవాలనుకుంటారో, ఎక్కడ the best అనిపిస్తుందో అక్కడ లిమిట్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీకు ఫ్యామిలీ ఆర్గ్యుమెంట్స్ ఉండవు. జనరల్గా ఈ year husband and wife relations అయితే అంత ప్రాస్పరస్గా అయితే ఉండవండి. ఇన్ జనరల్ ఆర్గ్యుమెంట్స్ కానివ్వండి, ఇమోషనల్ స్ట్రెస్సెస్ కానివ్వండి, అంటే ఇంకొకళ్ళ థర్డ్ పార్టీ ఎంట్రీ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. Number 2 bond third party entry అంటే మీరిద్దరు గొడవ ఆడుకుంటుంటే మూడో వాళ్ళు వచ్చి సాల్వ్ చేయడం, అది థర్డ్ పార్టీ. మురిసిపోవద్దు, థర్డ్ పార్టీ అన్నాను కదా అని వేరే థర్డ్ పార్టీ కాదు, ఇంట్లో పెద్దవాళ్ళు ఎంట్రీ అయ్యి గాయాన్ని మాపుతారు అంతవరకే. అలాంటివి కూడా అవ్వద్దు, ఎందుకంటే మూడో వాళ్ళ జోలికి వెళ్ళకండి, మీరిద్దరూ సాల్వ్ చేసేసుకోండి సరిపోతుంది. సో ఏం చేయాలి? ఆర్గ్యుమెంట్స్ జోలికి వెళ్ళొద్దు, ఇమోషన్స్ వద్దు, పాతవే వద్దు, సింపుల్ ఫ్యామిలీ రిలేషన్ బెస్ట్. ఈశ్వర పూజ మీకు హైలీ రికమెండెడ్ అండి. వీలున్నట్లయితే సోమవారం సోమవారం ఈశ్వర పూజ చాలా చక్కగా చేసుకోండి. ఇంట్లో చేసుకున్నా సరే శివ చాలీస చదువుకోవడం కానివ్వండి, శివ అష్టోత్తరం చదువుకోవడం కానివ్వండి, లేకపోతే పంచాక్షరి చేసుకోవడం కానివ్వండి, లేదా సింపుల్ ఓం నమ శివాయ చేసుకోవడం కానివ్వండి, ఇలాంటివి. లేకపోతే ఇంకే ఇతరోత్తర ఏ స్తోత్రాలు వచ్చినా, మీకు లింగాష్టకం వచ్చినా, ఇంకే స్తోత్రం వచ్చినా సరే, శివాష్టకం వచ్చినా, ఏ చదువుకోదలుచుకుంటే అది చదువుకోండి, సరిపోతుంది. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు బ్యాలెన్స్లో వేసుకోండి. ఫుడ్ విషయంలో ఏమీ ఇబ్బందులు ఏం లేవు, మీరు చక్కగా సేవించవచ్చు, ప్రాబ్లం అంటూ ఏమీ ఉండదు.
కావాల్సిన చెప్పారు నెంబర్ 2కి, ఇంకేం లేవు, మొత్తం అయిపోయినాయి
<laughs> కొంచెం ఇలా పట్టుకోవాల్సిన నంబర్ ఇయర్. <laughs>
2ని. నాకు అర్థమైంది, ఇంట్రెస్ట్ కూడా మీరు ఎక్కువ పెట్టారు నెంబర్ 1 కంటే కూడా number 2.
ఎవరికో కోపం వచ్చింది. <laughs> నమస్తే.
Okay ma'am, thank you, నమస్తే.